కార్తీక పౌర్ణమి రోజు మనం మర్చిపోకుండా శివాలయానికి తీసుకువెళ్లాల్సిన వస్తువులు న్యూస్ పేపర్ ఒకటి, అలాగే పసుపు, కుంకుమ, ముగ్గు పిండి, వాటర్ బాటిల్ అనేది తీసుకువెళ్ళామంటే మనం అక్కడ తుడిచి ముగ్గు పెట్టుకోవడానికి, అలాగే పసుపు గణపతిని ప్రిపేర్ చేసుకోవడానికి వాటర్ అనేది తీసుకువెళ్ళాలి. అలాగే అగ్గిపెట్టె, అగ్గిపెట్టెని మనము ఏదన్నా ఒక బాక్స్లో కానీ లేదంటే ఇలాంటివి పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, వాటిల్లో ఇలా ర్యాప్ చేసి పెట్టుకున్నామంటే తడి అనేది అంటుకోకుండా ఉంటుంది, మనకి ఈజీగా వెలుగుతుంది. క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి అగ్గిపెట్టె వెలగదు కదా, ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు, ఇంకా ఇవి ఉంటాయి కదా, మనం ఏమన్నా అరటి పండ్లు కానీ ఏవైనా పండ్లు తీసుకువెళ్ళాలి. ఆవు పాలు, నాప్కిన్స్, మనము అంటే ముగ్గు వేసి అవంతా కొంచెం తేమ ఉంటుంది కదా చేతులకి, అది తుడుచుకోవడానికి నాప్కిన్స్, ఇంకా అగరబత్తీలు, పుష్పాలు, ఆకులు, అలాగే ఉసిరి దీపాలు పెట్టాలనుకుంటే ఉసిరికాయలు కూడా తీసుకువెళ్ళాలి. తాంబూలంగా పెట్టడానికి ఆకు, వక్క, ఇంకా పదకొండు రూపాయలు కానీ లేదంటే వన్ రూపీ కాయిన్ అయినా పెట్టుకోవచ్చు. కొబ్బరికాయ ఒకటి, అలాగే అక్షింతలు, ఇవి వెలిగించుకోవడానికి మట్టి ప్రమిదలైనా లేదంటే పిండినైనా తీసుకువెళ్ళొచ్చు. బియ్య పిండిని తడిపి తీసుకొని వెళ్ళొచ్చండి. హారతి ఇవ్వడానికి కర్పూరం, అలాగే గంట, ఇంకా హారతి ఇచ్చేది, ఈ మూడు కూడా తీసుకువెళ్ళాలి. ఇవన్నీ మనం మార్నింగ్ టైము టెంపుల్కి వెళ్ళాలంటే నైట్ ప్యాక్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఈవినింగ్ టైంలో వెళ్ళాలి అనుకుంటే ఆఫ్టర్నూన్ ప్యాక్ చేసుకున్నామంటే మనకి టెంపుల్కి వెళ్ళేటప్పుడు హడావిడి లేకుండా ఉంటుంది. అంటే కొంచెం హడావిడి వల్ల కొన్ని మిస్ అవుతాం కదా, సో అలా మిస్ అవ్వకుండా ఉంటుంది మనం ముందుగానే ప్యాక్ చేసుకున్నామంటే. కార్తీక పౌర్ణమి రోజు దీపం వెలిగించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఫుల్ రష్ ఉంటారు కదా.